అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆషాఢమాసం రాగానే అత్త కోడలు ఒక గడప దాటకూడదు, ఆడపిల్లని అత్తవారింట్లో ఉంచకుండా పుట్టింటికి పంపించేయాలి అని ఒక ఆచారంగా ఉంది మనకి. దీనికి కారణం ఏమైనా ఉందా లేక మురకపు ఆలోచననా అని సందేహం ఉండొచ్చు చాలామంది. అయితే ఇదంతా మూఢ విశ్వాసం. ఇంకా దానికి చాలా అందంగా నాన్సెన్స్, న్యూసెన్స్ అని ఇలాంటి మాటలు అనటం కూడా మనం వింటూ ఉంటాం. కాలానికి అనుగుణంగా వచ్చే మెరుపుల్ని గమనించుకుంటూ వెళ్తున్నప్పుడు ఎంత నాన్సెన్స్, ఎంత న్యూసెన్సు, ఎంత న్యూసెన్సు అని దాంట్లో ఉన్నదాన్ని గమనించాలి. ఆషాఢమాసం ఎప్పుడు వస్తుంది? గ్రీష్మ ఋతువు అంటే వేసవికాలం వేలేటప్పుడు వస్తుంది. చివర్లో అయితే వేసవికాలం చివర్లోనే వానలు పడడం మొదలవుతాయి. అప్పుడే తొలకరి జల్లులు పడుతూ ఉంటే ఇటు వాతావరణంలో వేడి నేల, తడి చెమటలు, చికాకు ఎంత చికాకుగా ఉండాలో అంత చికాకుగా ఉండేటటువంటి కాలం ఆషాఢమాసం. కొత్తగా పెళ్లి అయి అత్తగారింటికి వచ్చి అత్తగారింట్లో ఉన్నటువంటి అలవాట్లు, ఆచారాలకి, పద్ధతులకి నెమ్మది నెమ్మదిగా అలవాటు పడుతున్నటువంటి అమ్మాయి ఏమాత్రం కొంచెం తేడా ఉన్న సర్దుకోవడానికి అవకాశం తక్కువ ఉన్నటువంటి కాలం ఈ చికాకు కలిగించే కాలం. మనకే చూడండి, కరెంటు పోయి చెమటలు పట్టి నప్పుడు ఎవరైనా పలకరించిన కూడా మనం మాట్లాడలేని పరిస్థితిలో ఉంటాము. ఎందుకని వాతావరణం చల్లబడాలి లేదా కరెంటు అయిన ఉండాలి అని ఈ రెండు జరిగేలోపు చికాకు పడతాము. ఇటువంటి వాతావరణం నెలంతా ఉండే అటువంటి అవకాశం ఉంది. కునుకు అత్తగారు కోడలు మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందులో మొదటి సంవత్సరం జీవితాంతం గుర్తుండిపోతాయి గనుక కాస్త దూరంగా ఉంటే మంచిది అని ఒక సామాజికమైన కుటుంబపరమైనటువంటి ఒక సమన్వయం దేని గురించి చెప్పారు. అంతేకాని అసలు జాగ్రత్తగా ఆలోచించి చూస్తే చైత్రమాసం చివర్లో వైశాఖమాసం మొదట్లో పెళ్లిళ్లు అవుతుంటాయి. పెళ్లిళ్లు అయిన కొంతకాలానికే అమ్మాయిలకి పుట్టింటికి అమ్మా నాన్నల దగ్గరికి వెళ్లాలని ఉంటుంది. భర్తని వదిలి వెళ్లడం ఇష్టం ఉండదు. తల్లి తండ్రి మీద బెంగగా కూడా ఉంటుంది. కనుక నువ్వు ఇప్పుడు పుట్టింటికి వెళ్ళాలి అని ఒక కాలాన్ని గనక నిర్దేశించి చెబితే అదొక ఆచారంలో భాగంగా వెళ్లిపోయి తనంతట తాను వెళ్లినట్టుగా కాక పుట్టింటి మీద ఉన్న బెంగ తీర్చుకోవడం కూడా జరుగుతుంది. ఇది మరొక్క కోణం. అసలు విషయం ఏమిటి అంటే సరిగా పంటలు నాట్లు వేసేటటువంటి సమయం. భారతదేశం మౌలికంగా వ్యవసాయక దేశం. దేన్నైనా మనం వ్యవసాయంతో అనుసంధానం చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే తిండి తినకే కాదండి, ఏదైనా ఆధ్యాత్మిక సాధన చేసినా, ఆనందంగా ఉన్న ఆ కళలు, సంస్కృతి ఇట్లాంటి వాటి గురించి మాట్లాడిన, మతం గురించి మాట్లాడిన, ప్రవచనాలు చెప్పినా, విన్నా, పూజలు చేసినా, ఏం చేసినా మొట్టమొదట కావాల్సిందేమిటి అంటే గాలి నీరుతో పాటుగా ఉండవలసింది ఆహారం. గాలి నీరు లభ్యం అవుతూనే ఉంటాయి అనుకోండి, గాలి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తోంది. ఆహారమైతే మన ప్రయత్నం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఆహారాన్ని సముపార్జించటం ప్రారంభించేటువంటి రోజులో కొత్తగా పెళ్లి అయిన అటువంటి కుర్రవాడు భార్య మీద మోజుతో పొలానికి ఆలస్యంగా వెళ్లిన లేదా తొందరపడి ఇంటికి వచ్చిన పొలం పనుల్లో దృష్టి పెట్టకపోయినా సంవత్సరం పంట అంత ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల కొద్దిగా దూరంగా ఉండడమే మంచిది. అలాంటప్పుడు భార్య ఇక్కడ లేదు కదా, పొలం పనుల మీద దృష్టి కేంద్రీకరిస్తాడు.
ఇదే భవానీ ఆధారం చేసుకుని మేఘదూతం లేదా దూతమేఘం అని పేరుతో ఉన్నటువంటి కాళిదాసు రచించినటువంటి కావ్యం ఖండకావ్యము లభ్యం అవుతుంది. ఆయన ఏమని చెప్తాడు అందులో కశ్చిత్కాంత్ విరహ గురునవసాధికార క్రమతః అని అంటాడు. ఒకనాక యక్షుడు కొత్తగా వివాహం అయి ఉండొచ్చు. అలాంటి తన భార్య మీద ఉన్నటువంటి అధికమైన విరహం వల్ల సాధికార క్రమతః తను తన కార్యాలయంలో నిర్వర్తించవలసినటువంటి కార్యాలలో కొంచెం ఆ జాగ్రత్త వహించాడట. అంటే భార్య గురించి ఆలోచించుకుంటూ కార్యాలయంలో పని చేయలేదు. సరే, ఆయనకి కోపం వచ్చింది. నువ్వు ఇక్కడ ఉంటే కదా నీ భార్య గురించి ఆలోచిస్తూ సరిగా పని చేయడం లేదు, అందువల్ల నిన్ను దూరం పంపించేస్తున్నాను అంటూ వింధ్య పర్వతాల మీదకి వెళ్లిపోమన్నాడు. రామగిరి ఆశ్రమంలో ఉన్నాడు. ఇదంతా కథ అంటే కొత్తగా వివాహం అయిన సందర్భంలో కొంతకాలం పాటు భార్యాభర్తలకు ఒకళ్ళు అంటే ఒకళ్ళకి విపరీతమైన ఆకర్షణ ఉండే తాము చేయవలసిన పనులు కూడా ఆశ్రద్ధ చేస్తారు. అందుచేత కొంచెం దూరం పెట్టినట్లయితే పంటలకు కావలసినటువంటి నాట్లు సవ్యంగా పడతాయి, పొలం పనులు కూడా చక్కగా జరుగుతాయి. ఇది మరొక దృష్టి. ఇదంతా పైకి సమన్వయం చేయడానికి మనం తెచ్చుకున్నదైతే అసలు విషయం ఏమిటంటే ఈ సమయంలో కనుక గర్భధారణ జరిగినట్లు అయితే ఉత్తమమైనటువంటి జీవులు దిగిరావడానికి అవకాశం తక్కువ. మరి మిగిలిన నెలల సంగతి ఏంటి, మిగిలిన సంతానం మిగిలిన సంవత్సరాల సంగతి ఏమిటంటే మొదటి సంతానం విషయంలోనే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటి దానికి ముహూర్తం పెట్టడం గాని, తర్వాత ఈ సమయంలో సంతాన ఉత్పత్తి జరగకుండా జాగ్రత్త పడడం గాని ఇలాంటివన్నీ చేయడం దేనికి అంటే మొదటి సంతానం వరకే చేస్తారు. అదే ధర్మ సంతానం, మిగిలినదంతా కామ సంతానం కనుక దానికోసం చేసేటటువంటిది. ఈ సమయంలో గర్భధారణ జరగకూడదు అనేటటువంటి ఉద్దేశంతో వీళ్లందర్నీ కూడా భార్య భర్తల్ని కొత్తగా వివాహమైనటువంటి మొదటి సంవత్సరం దూరంగా ఉండటం జరుగుతోంది. ఎందుకంత అంతకు కొద్ది రోజుల ముందే ఈ సమయంలోనే అటు ఇటుగా దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. అది జూలై 16, 15 ఆలా మధ్యలో ఉంటుంది. ఈ దాక్షిణ్యం ప్రారంభం కాగానే పితృదేవతల యొక్క అనుగ్రహం భూమి మీద అత్యధికంగా వర్షిస్తూ ఉంటుంది. అంటే సంతాన ఉత్పత్తికి అనువైనటువంటి కాలం ఈ నెలలో కనుక సంతానం గర్భంలో పడితే మంచివాళ్ళు అయి ఉండరు అని. తదుపరి అది చాలా వేసవికాలంలో వీరికి ప్రసవం జరిగి తల్లికి బిడ్డకి ఇబ్బందిగా ఉంటుంది, తనకి ఎందుకు వచ్చింది అని ఒక నియమం పేటధం ఆషాఢమాసం దూరం ఉండాలి అని అందరికీ కూడా అదొక నియమమంతే అని ఆచారంగా దాని పెట్టడం జరిగింది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంతకుముందు చెప్పిన మూడు మనం అన్వయం చేసుకోవడానికి చెప్పినట్టు సమర్థించుకోవడానికి చెప్పిన వివరణలైతే అసలైనటువంటి వివరణ ఇది. ఈ సమయంలో గర్భధారణ జరగకూడదు అనేటటువంటి ఉద్దేశం ఈ కారణంగానే అల్లుడేమో తన ఇంట్లోనే ఉంటాడు, కూతురేమో పుట్టింట్లో ఉంటుంది. అలా కూతుర్ని పుట్టింటికి పంపించినటువంటి దానికి కృతజ్ఞతతో అల్లుడు తనని తాను నిగ్రహించుకుని ఉన్నందుకు అత్తవారించేస్తారు. ఆషాఢపట్టి అనేది పట్టుకెళ్లి అల్లుడికిస్తారు. చాలా చక్కగా సహకరించావని చెప్పి ఏదైనా మంచి పని చేస్తే మెచ్చుకోవాలి కదా, మెచ్చుకుంటే ఇంకోసారి మంచి పని చేస్తారు. ఆషాఢ పట్టి ఇవ్వడంలో ఉద్దేశ్యం ఇదే. అది ఈ నెలలో అత్తాకోడలు కాదు గుమ్మం దాటకూడదు, భార్య భర్తలు కలిసి ఉండకూడదు. ఆ మాట అంటే బాగుండదు గనుక కొంచెం పచ్చిగా అనిపిస్తుంది గనక అత్తాకోడలు అని ఒక్క మాట అనడం జరిగింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.